మంత్రి అమర్నాథ్ వ్యాఖ్యలపై జిల్లా కాంగ్రెస్ నేతలు ఘాటుగా స్పందించారు. పరిశ్రమల మంత్రిగా ఉన్న మీరు మీ సొంతూరు మిందిలో ఎవరికైనా ఒక ఉద్యోగం ఇప్పించారా అంటూ ఎద్దేవా చేశారు. రోజు రోడ్డు మార్గాన అనకాపల్లి వెళ్లే మీరు ఒక్కసారైనా ఉక్కు కార్మిక దీక్షా శిబిరాన్ని సందర్శించి మద్దతు తెలిపారా అని ప్రశ్నించారు. మీ తాత, మీ తండ్రి కాంగ్రెస్లోనే పదవులు పొందారు. అలాంటిది మీరా కాంగ్రెస్ను విమర్శించేది అని అన్నారు. మోదీతో కుమ్మక్కైంది వైసీపీ కాదా అని సూటి ప్రశ్న వేశారు.
ఉన్నారు. 3.5 సంవత్సరాలు ఇక్కడ, 3.5 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉద్యమం జరుగుతుంది. టెంట్ వేశారు. కనీసం వెళ్ళేటప్పుడు ఒక్క రోజైనా టెంట్ దగ్గరికి వెళ్ళి మీరు పరామర్శించారా? వాళ్ళ మద్దతు పలికారా అని అడుగుతున్నాను గురునాథ్ అమర్నాథ్ గారిని. ఎందుకంటే మనం మాట్లాడేటప్పుడు మీ సొంత ఊర్లోని ఓ పరిశ్రమలో ఒక ఉద్యోగం ఎంచుకొని అయిపోయారు మీరు. మీరు కాంగ్రెస్ పార్టీ మాట్లాడితే మాలాంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు ఊరుకోరు, క్షమించరు. నెక్స్ట్ టైం జరిగే మీ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే హక్కు మీకు లేదు కాబట్టి మాది కాంగ్రెస్ పార్టీ. ఎవరితోటి ఎవరితో లాలిపడాల్సిన అవసరం మాకు లేదు. మీరు తోక పార్టీలు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ మీరు గెలిచినా మీరు చేసేది సాధించేది ఏమీ లేదు. కాంగ్రెస్ పార్టీ సాధించగలదు, ఏదైనా కాంగ్రెస్ పార్టీ చేయగలదు.